రేవంత్ ఎప్పటికైనా బీజేపీలోకే, మంత్రి కోమటిరెడ్డిది కూడా అదే బాట. ఇప్పటికే గడ్కరీ అమిత్ షాలతో రహస్య భేటీ. సీఎంలకు మంత్రులకు సమన్వయం లేదు. యూరియా కొరతపై తలో మాట నిదర్శనం. మీడియాతో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను దగ్గర నుంచి ఎవరు అబ్జర్వ్ చేసినా క్లారిటీగా కనబడుతుంది. ఒకటి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు పాపం కష్టపడ్డరా, ఇష్టంతో వచ్చిల్లా పక్కన పెడితే ముఖ్యమంత్రి అయిన తర్వాత తన యొక్క పరిపాలనా వైఫల్యం అనేది చాలా స్పష్టంగా కనబడుతున్నది ఒకటి. రెండోది, కాంగ్రెస్ పార్టీలో తనకు చాలా వరకు సపోర్ట్ లేదు, ఇది జగమెరిగిన సత్యం. మూడోది, పరిపాలన అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఆయనకి ఇంకా గ్రిప్ రాలేదు, అది క్లారిటీ. యూరియా కొరతతోనే బయటపడ్డది, ఫుడ్ పాయిజన్తో బయటపడ్డది, ఆటో కార్మికుల గా గాథలతో బయటపడ్డది, రైతుల అవస్థలతో బయటపడ్డది, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసుల మీదతో బయటపడ్డది. అంటే అడ్మినిస్ట్రేషన్ వచ్చిన వ్యక్తి మరోలా ఉంటాడు. ఎట్లా అంటే పూర్తి స్థాయిలో సమస్యను పరిష్కరించుకునే విధంగా చూస్తాడు, కానీ సమస్యను మరింత జటిలం చేయరు ఎవరు, మరింత కఠినం చేసుకునే విధంగా ఎవరు వ్యవహరించరు. ఇంకొకటి ఏంటంటే రేవంత్ రెడ్డి ఎప్పటికైనా జీబీ బీజేపీలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయంటే అల్టిమేట్గా ఉన్నాయి. ఇప్పుడు ఆయనకున్న ఆప్షన్ ఏంది? రెండు జాతీయ పార్టీలు, అందులో కాంగ్రెస్ పార్టీ ఒకటి, బీజేపీ పార్టీ ఒకటి. బీజేపీ కాంగ్రెస్ పార్టీలు తప్ప ఇంకేమైనా కనబడతాయా మీకు తెలంగాణలో? జాతీయ పార్టీలు రెండే కదా. ఆ రెండు పార్టీలలో ఇప్పుడు తెలంగాణలో మళ్ళీ టీడీపీని పగ్గాలు మీదేసుకొని దాన్ని అధికారంలో దిగితే అసాధ్యం. కొత్త పార్టీ పెట్టి దాన్ని నడిపేది అసలు తెలంగాణలో కొత్త పార్టీ అనేది మర్చిపోరు మీరు. తెలంగాణ జనసమితి పార్టీ పెడితేనే మరుగున పడిపోయింది. ఆ తర్వాత గతంలో పూర్తి స్థాయిలో ఆర్ఎస్పీ బీఎస్పీ అది పక్కకు జరిగిపోయింది ఆయన ఉన్నప్పుడు. దాని తర్వాత ఎవరో ఒకరు వస్తువులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమా, వాళ్ళ స్వప్రయోజనాల కోసమా, లేకపోతే ఇంకోట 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 అని చెప్తున్నారు. ఆయా వర్గాలనంతా కూడా మొబిలైజేషన్ చేస్తున్నారు. తర్వాత వాళ్ళకి అవకాశవాదులుగా మారి వెళ్ళిపోతున్నారు. పార్టీలు అట్లనే ఉంటున్నాయి, కానీ ప్రజల్లోకి బలంగా కూడా వెళ్ళలేకపోతున్న పరిస్థితి కనబడుతుంది. సో రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లో ఆప్షన్ లేదు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా నాకున్న సోర్స్ ప్రకారం మాత్రం ఖచ్చితంగా ఈయనను మారుస్తారు. ఈయన ప్లేస్లో ఉత్తమ్ కుమార్ రెడ్డినో లేకపోతే ఇంకో వ్యక్తినో ఇంకో వ్యక్తినో ఖచ్చితంగా ముఖ్యమంత్రి పీఠానికి అప్పచెప్తారు. రేవంత్ రెడ్డికి ఆ ఛాన్స్ లేదు. మరి బీజేపీలోకి వెళ్తే ఆ ఛాన్స్ ఉందంటే బీజేపీలో ఆల్రెడీ నాలుగు వర్గాలు ఉన్నాయి. నువ్వెంత అంటే నువ్వెంత, కాలు వాళ్ళు ఎట్లా అంటే కత్తులు దూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో కోమటిరెడ్డికి సంబంధించి చాలామంది కూడా బీజేపీకి వెళ్ళే ఆలోచనలో అయితే ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఎట్లాగో సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకోవడం కల కల కలగానే మారిపోతుంది, మీరు గుర్తుపెట్టుకోరు. సో భారతీయ జనతా పార్టీకి రేవంత్ రెడ్డి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా అక్కడ పూర్తి స్థాయిలో ఆ పార్టీలో జాయిన్ కావచ్చు. అది జరిగే యథార్థమైన సంఘటన అనేది ఇప్పటికీ చాలా సందర్భాలలో కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు కానీ, కాంగ్రెస్ పార్టీ సొంత నేతలు కానీ, లేదా సోషల్ మాధ్యమాలలో వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈరోజు జగదీష్ రెడ్డి అన్న మాటలు కూడా ఏంది, అందులో ఏం తప్పులేదు. వాస్తవానికి కూడా ఇప్పుడు తెలంగాణలో ఇంత యూరియా కొరత ఉన్నది కదా, మరి బీజేపీని ఒప్పించవచ్చు కదా, ఒప్పించడు. రాజకీయ అవకాశవాదులుగా మారిపోతున్నారు తప్ప ప్రజలకు మంచి చేద్దామనే సోయి ఒక్క నేతకు కూడా లేదు. ఇది మీరు అవునన్నా కాదన్నా స్పష్టమైన విషయం.